Welcome to OK T V Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. అంతర్జాతీయ ఫిలిం అవార్డు నామినేషన్స్ లో ధనుష్ సినిమా. తమిళ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణిస్తున్న హీరో ధనుష్ కేవలం నటుడు మాత్రమే కాదు, సింగర్, దర్శకుడు, నిర్మాత, రచయిత కూడా. ఈ మల్టీ టాలెంటెడ్ హీరోకి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ప్రస్తుతం ఈ స్టార్ హీరో ఒక అరుదైన రికార్డ్ సృష్టించాడు. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన captain miller అంతర్జాతీయ ఫిలిం అవార్డ్స్ లో నామినేట్ అయింది.
ఆకలి మీద ఉన్న సింహానికి ఒక ఎర దొరికింది. దాన్ని ఎలాగైనా సరే కొట్టేయాలని ఒక గాడిద పులి గుంపు కాచుకునుంది.
అరుణ్ మాతేశ్వరన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా విడుదలైన సమయంలో మిశ్రమ స్పందన వచ్చింది.
చెడ్డోల్ని చంపావు, మంచోడివే అయుంటావు.
కానీ ధనుష్ కు ఉన్న క్రేజ్ తో ఆ మూవీ వంద కోట్లకు పైగానే కలెక్షన్స్ రాబట్టింది. తాజాగా చిత్ర నిర్మాణ సంస్థ సత్యజ్యోతి ఫిలిమ్స్ తన ఎక్స్ పేజీలో ఒక పోస్ట్ చేసింది. లండన్ లో జరగనున్న International Film Awards twenty twenty four కార్యక్రమంలో captain miller చిత్రం బెస్ట్ ఫారిన్ ఫిలిం కేటగిరీలో నామినేట్ అయిందని తెలిపింది. ఉత్తమ విదేశీ విభాగంలో captain miller చిత్రం నామినేట్ అయినట్లు మేకర్స్ తెలిపారు. దీంతో ఆయన ఫ్యాన్స్ ఫుల్ జోష్ లో ఉన్నారు. ధనుష్ ప్రస్తుతం తన యాభైవ చిత్రం రాయన్ కి దర్శకత్వం వహించి నటించారు. ఈ చిత్రం జూలై ఇరవై ఆరున విడుదల చేయనున్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున కథానాయకులుగా కుబేరా చిత్రంలో కనిపించనున్నారు. ఇందులో రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తుంది.